చాలా మంది ఆ, మమ్మల్ని మమ్మల్ని కమెంట్స్ కమెంట్స్ అడుగుతుంటారు, మీరు మీ స్టూడియోని మినిమలిస్టిక్ స్టూడియో అని ఎందుకు ప్రమోట్ చేస్తున్నారని. అయితే చిన్న విషయం ఏంటంటే, మినిమలిస్టిక్ అని మేము ఎందుకు ప్రమోట్ చేస్తున్నాం అంటే, మీరు మా చాలా వీడియోస్ లో చూస్తుంటారు, మా స్టూడియో ఏం పెద్ద జాజీగా ఉండదు, హెవీలీ లైట్స్ తోని డెకార్డ్ ఉండదు, ఆ, ఏమంటారు, చాలా అంటే ఫ్యాన్సీగా ఉండదు. ఎందుకు? సి, నేను చేసేది కార్ డీటెయిలింగ్. కార్ డీటెయిలింగ్ కి ఏం అవసరం ఉందో అవే మేము ఆ, ఆ అప్రోచ్ తోనే మేము వర్క్ చేస్తాం అనమాట. కార్ డీటెయిల్ కి అవసరమైనది three factors: man, machine and products. Machinery అంటే మళ్ళీ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ కూడా దాంట్లో ఇంక్లూడ్ అవుతాయి. ప్రోడక్ట్స్ అంటే మంచి ప్రోడక్ట్స్. మేము ఇప్పుడు సెరామిక్ కోటింగ్ చూసుకున్నట్టయితే మేము సెయింట్ గోబైన్ నుంచి వాడతాము. పీపీఎఫ్ అయితే జెనోగార్డ్ నుంచి వాడుతున్నాము. థర్డ్ ఇంపార్టెంట్ ఏంటంటే మ్యాన్ పవర్. మా man power highly skilled in case of detailing. మా దగ్గరకు వచ్చిన ప్రతి కార్ జీరో కంప్లైంట్ తో వెళ్తుంది అనమాట. అయితే ఇవి చాలా అవసరం కార్కి. ఇది సింపుల్ ఎలా చెప్పాలంటే, అవసరానికి అంటే Want కి నీడ్ కి మధ్యలో అంటే ఉన్న డిఫరెన్సే, అంటే అవసరానికి కోరికకి మధ్యలో ఉన్న డిఫరెన్సే మినిమలిస్టిక్ అప్రోచ్ అన్నమాట. అయితే ఇప్పుడు అర్థమైందా మీకు AutoMetrics ఎందుకు చాలా మినిమలిస్టిక్ గా అప్రోచ్ అవుతారో వెహికల్ డీటెయిలింగ్ లో? Stay tuned to more updates like this to AutoMetrics.